Hi friends, welcome to V S Creative Ideas. ఈరోజు ఈ వీడియోలో మనం back open blouse cut work design ఎలా స్టిచ్ చేయాలో నేర్చుకుందామండి. ఫస్ట్ అయితే ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు, అలాగే ఇక్కడ బ్యాక్ ఓపెన్ కాబట్టి హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది ఎక్స్ట్రా వదిలేసుకుని అక్కడ నుంచి చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచులు మార్కింగ్ చేసుకుని రెండు ఇంచులు ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, అలాగే చంక డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు పెట్టానండి. ఎందుకంటే ఇది మనకి బ్యాక్ పాట్ నెక్ షేప్ వస్తుందని కదా, ఫిట్టింగ్ మనకి బాగా రావడం కోసం అలా అయితే పెట్టాను. తర్వాత ఇక్కడ నెక్ వచ్చేసి మూడున్నర ఇంచులు, నెక్ డౌన్ కూడా మూడున్నర ఇంచులు, అక్కడ నుంచి హాఫ్ ఇంచు వదిలేసుకుని టోటల్ నెక్ తొమ్మిదిన్నర ఇంచులు అనమాట. తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర డ్రాప్ షేప్ కానీ మనకు నచ్చిన షేప్ ఏదైనా పెట్టుకోవచ్చు. అక్కడే అయితే నేను ఇక్కడ cut work design అనేది స్టిచ్ చేస్తున్నాను. దీనికోసం ఇక్కడ నెక్ వెడల్పు మూడున్నర ఇంచులు పెట్టాం కదా, మూడున్నర ఇంచులకి వన్ ఇంచు కలుపుకుని నాలుగున్నర ఇంచులు రెండు వైపులా కలుపుకుని తొమ్మిది ఇంచులు వెడల్పు, అలాగే లెంత్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు కదా, తొమ్మిదిన్నర ఇంచులకి వన్ ఇంచు కలుపుకుని పది ఇంచుల మార్కింగ్తో బక్రం అనేది తీసుకోవాలండి. తొమ్మిది ఇంచులు వెడల్పు, టోటల్ తొమ్మిది ఇంచులు వెడల్పు, పదిన్నర ఇంచులు పొడవుతో బక్రం అనేది తీసుకుని ఇలా సెంటర్ మార్కింగ్ చేసుకోవాలి. సెంటర్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటున్నాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి నెక్ని ఇలా దీనిపైన డ్రా చేసుకోవచ్చు. లేదంటే ఇలాగ బక్రంని ఫోల్డింగ్ చేసేసుకుని ఫోల్డింగ్ దగ్గర నుంచి నెక్ వెడల్పు మూడున్నర ఇంచులు, నెక్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టుకోవాలి. తర్వాత టోటల్ నెక్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు మార్కింగ్ చేసుకుని ఈ మూడున్నర ఇంచుల్ని ఇలాగ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మధ్యలో హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్ వదిలేసి ఇక్కడ మనం నెక్ వెడల్పు వచ్చేసి ఇక్కడ మూడు ఇంచులు అయితే పెడుతున్నానండి. మూడున్నర అయితే వీళ్ళకి బాగా డీప్ అయిపోతుంది, వీళ్ళు కొంచెం సన్నగా ఉంటారనమాట, అందుకని. తర్వాత పైన ఇక్కడ నెక్ రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఈ కింద బాక్స్లో వచ్చేసి మనం డ్రాప్ షేప్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. డ్రాప్ షేప్ కావాలంటే ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అయితే నేను ఇక్కడ బ్యాక్ డ్రాప్ షేప్ వచ్చిన దగ్గర cut work అయితే స్టిచ్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకని ఇక్కడ ఫస్ట్ నెక్ అయితే పైన రౌండ్ షేప్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ లెంత్ ఉంది కదా, నెక్ లెంత్కి ఇలా ట్రయాంగిల్ షేప్లో అయితే ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఈ ట్రయాంగిల్ షేప్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం cut work కోసం ఈ ట్రయాంగిల్కి ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో ఒక లైన్ అనేది ఇలా డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పుతో మార్కింగ్ అయితే చేసుకోవాలి కర్వ్ షేప్ ఇవ్వడం కోసం. కావాలంటే మీరు వన్ ఇంచు టూ ఇంచు కూడా ఇచ్చుకోవచ్చు. నేను వన్ అండ్ హాఫ్ ఇంచు ఇచ్చాను. ఈ పైన మనకు హాఫ్ ఇంచు మార్జిన్ పెట్టాం కదా, అక్కడికి కర్వ్ షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలి. ఈ one and half inch marking మధ్యలో ఒక చిన్న మార్కింగ్ చేసుకుని ఇలా కర్వ్ షేప్ తీసుకున్నామంటే చాలా ఈజీగా cut work షేప్ అనేది వచ్చేస్తుంది. మీరు కర్వ్ ఇంకా డీప్ కావాలంటే ఇంకా ముప్పై ఇంచు వరకు కూడా కర్వ్ అనేది ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న ప్రకారం నెక్ అయితే కట్ చేసుకోవాలండి. ఇలా నెక్ కట్ చేసుకునేటప్పుడు బకరం అనేది కదిలిపోకుండా మధ్యలో ఒక పిన్ అయితే పెట్టేసుకోండి.
ఈ విధంగా కర్వ్స్ మనం నీట్గా కట్ చేసుకోవాలండి. షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి డిజైన్ అనేది బాగా వస్తుందన్నమాట. ఈ కర్వ్ షేప్ ఇంకా మీరు ఎక్స్ట్రా కర్వ్ అనేది బాగా డీప్గా కావాలన్నా కూడా డీప్గా కట్ చేసుకోవచ్చు. నేనైతే లైట్గా కర్వ్ షేప్ అయితే ఇచ్చాను. హాఫ్ ఇంచు వెడల్పుతో కర్వ్ షేప్ ఇచ్చాను కదా, మీరైతే ముప్పావు ఇంచు వెడల్పు అలా ఉండేలా కర్వ్ షేప్ అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా నెక్ కట్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా బకరం అయితే ఉంచుకుని మీ ఎక్స్ట్రా ఉన్న బకరం అయితే కట్ చేసేసుకోవాలి. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి నెక్ని ఇలా సెంటర్ కట్ చేసేసుకుని రెండు పార్ట్స్ని కూడా ఇలా లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేసేసుకోవాలి. ఇలా లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేసేటప్పుడు మనం హాఫ్ ఇంచు బ్యాక్ ఓపెన్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ అనేది వదిలేసి నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకోవాలి. ఐరన్ బాక్స్ లేకపోతే ఇలా మిషన్ మీద స్టిచ్ చేసేసుకోవచ్చు. ముందు బకరంని క్లాత్ పైన కదలకుండా పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని మనకి నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఫస్ట్ నెక్ వైపు అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఈ కట్ వర్క్ కొంచెం టైం ఎక్కువే పడుతుందండి, కాబట్టి మనం మనీ కూడా ఎక్కువే తీసుకోవాలి. ఎందుకంటే కరువు కరువు షేప్ అది కూడా మనకి చాలా నీట్గా రావాలన్నమాట. అది కొంచెం షేప్ అటు అయినా కానీ నెక్ షేప్ అనేది బాగోదు, కాబట్టి దీనికి టైం ఎక్కువే పడుతుంది మనకి. ఈ విధంగా నెక్ వైపు స్టిచ్ చేసేసుకున్న తర్వాత రెండవ చివర కూడా ఎడ్జ్కి స్టిచ్ వేసేసుకుని ఎక్స్ట్రా నెక్ వైపు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. మనకి బకరం ఏ షేప్లో అయితే ఉందో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా జాయిన్ చేసేసుకుని నెక్ షేప్ అనేది కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసేసుకుని ఇప్పుడు మనం దీనికి పైపింగ్ అయితే స్టిచ్ చేసుకుందాము. ఈ పైపింగ్ స్టిచ్ చేసుకోవడం కోసం వన్ ఇంచు వెడల్పు ఉండేలాగా cross piece stitch cross piece cut చేసుకోవాలండి. తర్వాత ఈ క్లాత్కి మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుని పైపింగ్ థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకున్నామంటే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ జాయింట్స్ వచ్చినప్పుడు మనం సెపరేట్గా క్లాత్కి జాయింట్ వేయకుండా ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుని జాయింట్ చేసే క్లాత్ని ఇలా మధ్యలో పెట్టేసి స్టిచ్ వేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా జాయింట్ చేయడం రాదు అనుకుంటే మీరు ఫస్టే జాయింట్ వేసేసుకుని పైపింగ్ పైపింగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా పైపింగ్ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఒక పావించు ఖర్చు ఉండేలాగా మిగిలిన క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం క్లాత్ లైనింగ్ పై వైపుకు ఉండేలా పెట్టుకుని పాదం వెడల్పుతో చుట్టూ కూడా నెక్ షేప్ ఎలా అయితే ఉందో అదేవిధంగా పైపింగ్ థ్రెడ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మూలలో వచ్చేసి ఇలా నీడిల్ని కిందకి దించుకుని ఈ పైపింగ్ అనేది పైపింగ్ నీడిల్కి దగ్గరగా చిన్న కట్ అయితే ఇచ్చుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పైపింగ్ తిరుగుతుందన్నమాట. ఇలా కట్ పెట్టుకుని నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదేవిధంగా పైపింగ్ థ్రెడ్ అనేది జరుపుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే కర్వ్ షేప్ ఉన్న వైపు మూలల్లో చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఈ విధంగా మనం పైపింగ్ థ్రెడ్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. పైపింగ్ థ్రెడ్ పక్కన స్టిచ్ అనేది పడాలి. ఖర్చు కూడా మనకి పావించు ఉండేలాగా చూసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. పాదం వెడల్పు ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత పైకి ఇలా నెక్ షేప్ రౌండ్ షేప్ వచ్చే దగ్గరికి ఇలా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మనం రెండవ సైడ్ నెక్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా కర్వ్ షేప్ వచ్చేటక్కడ పాదం వెడల్పుతో చుట్టూ కూడా థ్రెడ్ పైపింగ్ పక్కన స్టిచ్ వచ్చేలా స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మూలల్లో చిన్న కట్ పెట్టుకోవాలి. మనకు పైపింగ్ థ్రెడ్ పక్క పైపింగ్ థ్రెడ్ పక్కకి స్టిచ్ వచ్చేలా కట్ చేసుకోవాలి. మన పైపింగ్ కట్ అవ్వకుండా ఓన్లీ క్లాత్ మాత్రమే కట్ చేసుకుని కర్వ్ షేప్ అనేది నీట్గా తీసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ బాగా వస్తుంది. ఈ విధంగా కర్వ్స్ ఉన్న చోట నీడిల్ని కిందకి దించుకుని మనకి ఏ విధంగా అయితే కర్వ్ షేప్ వచ్చిందో అదే విధంగా టర్న్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మూలకు వచ్చేసరికి మూలలో నీడిల్ అనేది కిందకి దించుకుని ఇలా క్లాత్ని ఇలాగ పక్కకు జరుపుకుని కూడా స్టిచ్ వేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. అక్కడ మనకు ఫ్రిల్లా వస్తుందన్నమాట, నీట్గా వస్తుంది. ఇప్పుడు నడుము దగ్గర కూడా పైపింగ్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. మన నడుముకి ఖర్చు ఎంత అయితే పెడతామో అంత ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసుకోవాలండి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ని మనం ఒరిజినల్ క్లాత్ పైన పెట్టాలి. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ పై వైపుకు ఉండేలా పెట్టుకోవాలి. అలాగే మనకి లైనింగ్కి బకరం అనేది జాయిన్ చేసాం కదా, ఆ బకరం పైకి మనకి కనబడే విధంగా పెట్టుకుని కదలకుండా ఒక పిన్ పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పైపింగ్ థ్రెడ్ జాయిన్ చేసాం కదా లైనింగ్కి, అదే స్టిచ్ మీద మళ్ళీ స్టిచ్ వేసుకుంటూ ఒరిజినల్కి అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు పైపింగ్ మీద మనకి స్టిచ్ అనేది పడకుండా ఫస్ట్ మనం పైపింగ్ థ్రెడ్ మీద స్టిచ్ వేసాం కదా, అదే స్టిచ్ పైన కుట్టు వచ్చేలాగా అయితే జాయిన్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. అలాగే ఈ కరువు షేప్లో ఇలా కరువు షేప్ వచ్చిన చోట అలాగే మూలల్లోనూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మన లైనింగ్కి ఏ విధంగా అయితే పైపింగ్ జాయిన్ చేసామో ఒరిజినల్కి జాయిన్ చేసేటప్పుడు కూడా అదే విధంగా కరువు షేప్ నీట్గా వచ్చే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుని ఇలా కరువుస్ తిరిగే చోట చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నామంటే నీట్గా వస్తుంది. ఒకసారి పైపింగ్ థ్రెడ్ పక్కన స్టిచ్ వచ్చిందో లేదో కరెక్ట్గా చూసుకున్న తర్వాత నడుం దగ్గర పైపింగ్ దగ్గర అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత క్లాత్ని రివర్స్ చేసుకోవాలండి.
ఇక్కడ చూసారు కదా, పైపింగ్ థ్రెడ్ పక్కన స్టిచ్ పడింది, మనకి షేప్ కూడా నీట్గా వచ్చిందనమాట. ఈ విధంగా జాయిన్ చేసుకోవాలండి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలాగా కర్వ్ షేప్ అనేది నీట్గా వచ్చేలాగా తీసుకోవాలండి. మీరు కావాలంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు, లేదంటే మనం హ్యాండ్తో ఇలా నీట్గా తీసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. మీరు పాదం వెడల్పుతో అయినా స్టిచ్ వేసుకోవచ్చు, లేదా లుక్ బాగా ఉండాలి అనుకుంటే మనకి పైపింగ్ థ్రెడ్కి అలాగే బ్లౌజ్కి మధ్య సెన్ మధ్యలో సెంటర్కి కుట్టు వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా వస్తుంది. మనకి ఈ విధంగా స్టిచ్ కనబడకుండా పైపింగ్ థ్రెడ్కి క్లాత్కి మధ్యలో స్టిచ్ వచ్చేలాగైతే స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ విధంగా వేసినట్టయితే మనకి మంచి ఫినిషింగ్, బొటిక్ స్టైల్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. మనకి కర్వ్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా నెక్ని టర్న్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత నడుము దగ్గర కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకుని చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్కి జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా కూడా ఎక్కడ ముడతలు రాకుండా లైనింగ్ని ఒరిజినల్కి జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఈ బ్లౌజ్కి రెండో సైడ్ నెక్ కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ ఒరిజినల్ పై వైపు ఉండేలా పెట్టుకుని దానిపైన బకరం మన వైపుకి కనబడే విధంగా పెట్టుకుని మనం ఫస్ట్ ఎలా అయితే పైపింగ్ థ్రెడ్ని జాయిన్ చేసి స్టిచ్ వేసామో అదే స్టిచ్ మీద మళ్ళీ సెకండ్ స్టిచ్ వేసుకుంటూ ఒరిజినల్కి జాయిన్ చేసుకుంటూ రావాలి. అలాగే ఈ కర్వ్ షేప్ వచ్చిన చోట మూలల్లోనూ నీట్ ఫినిషింగ్ వచ్చే విధంగా పైపింగ్ థ్రెడ్ మీద స్టిచ్ అనేది పడకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అప్పుడే మనకి నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఒక పాదం వెడల్పు ఖర్చు ఉండేలాగా మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుని ఈ కర్వ్స్ తిరిగే చోట అలాగే మూలల్లోనూ చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకునేటప్పుడు మనకి స్టిచ్ అనేది కట్ అవ్వకుండా స్టిచ్ పక్కనే కట్ అనేది పెట్టుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా ఉంటుందన్నమాట. లేదైతే స్టిచ్ కట్ అయిందంటే మళ్ళీ మనకి నెక్ షేప్ అవుట్ అవుతుంది, మళ్ళీ డబుల్ పని అవుతుంది అనమాట. ఈ విధంగా నెక్ సైడ్ స్టిచ్ చేసిన తర్వాత డౌన్ నడుం దగ్గర కూడా స్టిచ్ వేసేసుకుని క్లాత్ని ఇలా రివర్స్ చేసేసుకుని కర్వ్ షేప్ అనేవి నీట్గా తీసుకుని మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా పైనుంచి స్టిచ్ వేసేటప్పుడు మనం క్లాత్ పైన కాకుండా అలాగే పైపింగ్ థ్రెడ్ మీద కూడా స్టిచ్ అనేది పడకుండా రెండింటికి మధ్యలో స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా కర్వ్ షేప్స్ అనేవి మనం ముందు నీట్గా తీసుకుని ఐరన్ అన్నా చేసుకోవచ్చు, లేదా స్టిచ్ చేసేటప్పుడు ఇలాగా హ్యాండ్తో నీట్గా కర్వ్ షేప్ వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ కర్వ్ షేప్ అనేది నేను కొంచెమే కర్వ్ అనేది ఇచ్చేదండి. మీరు కావాలంటే ఒక ముప్పావు ఇంచు వెడల్పుతో కర్వ్ షేప్స్ అనేవి తీసుకుంటే ఇంకా నీట్గా కనబడుతుంది. వీళ్ళకి డీప్ ఎక్కువగా ఇష్టం ఉండదన్నమాట, అందుకని లైట్గా కర్వ్ షేప్స్ అయితే ఇచ్చాను. ఈ విధంగా నెక్ దగ్గర స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింద నడుము దగ్గర కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
నడుము దగ్గర కూడా స్టిచ్ వేసేసుకుని చుట్టూ లైనింగ్ని ఒరిజినల్కి అయితే జాయిన్ చేసేసుకోవాలండి. లైనింగ్ని ఒరిజినల్కి జాయిన్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఉక్స్ పట్టి, కాజా పట్టి అనేవి స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మనం రెండు బ్యాక్ పార్ట్స్ రెండు కూడా సమానంగా వచ్చే విధంగా స్టిచ్ చేసుకుని ఇప్పుడు వన్ సైడ్ మనం కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలి. కాజా పట్టి కోసం మూడు ఇంచుల వెడల్పు ఉన్న క్లాత్ తీసుకుని ఫస్ట్ క్లాత్కి అడుగును పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చివర మనం ఫోల్డింగ్ పెట్టేసుకున్నామంటే స్టిచ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. తర్వాత ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసి ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. పైన నెక్ దగ్గర క్లాత్ని కూడా ఫోల్డ్ చేసి లోపలికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ పాదం వెడల్పుతో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు హుక్ పట్టి అయితే స్టిచ్ చేసుకోవాలి. హుక్ పట్టి కోసం ఇంచున్నర వెడల్పు ఉండేలా క్లాత్ అయితే తీసుకుని పైనుంచి జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇలా పైనుంచి జాయిన్ చేసేటప్పుడు ఫోల్డింగ్ అనేది లోపలికి పెట్టేసుకుని స్టిచ్ చేసుకున్నామంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ని ఇలా సెపరేట్ చేసి పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనం పైనుంచి అయినా వేసుకోవచ్చు, లేదా కింద వైపు నుంచి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుని చివర కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పైన పార్ట్ నెక్ దగ్గర లూప్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. దీనికోసం వన్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా క్లాత్ తీసుకుని ఒక పాదం వెడల్పుతో స్టిచ్ వేసేసుకుని నీడిల్కి దారం ఎక్కించుకుని రివర్స్ చేసేసుకుని నెక్ దగ్గర అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకుని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయిందండి. తర్వాత ఇక్కడ మనం బ్యాక్ సైడ్ డాట్స్ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా రెండు పార్ట్స్ కూడా రెడీ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం పైన లూప్ దగ్గర బటన్ స్టిచ్ చేసేసుకున్నాం అంటే మనకి బ్యాక్ ఓపెన్తో cut work design నెక్ అయితే రెడీ అవుతుంది. బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందండి. ఫైనల్గా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.